పాడి వినిపించిన స్థానిక Rev.B.prasannakumar గారు మొదటి వాక్య సందేశాన్ని మనకు అందిస్తారు. అందరూ శ్రద్ధగా విందాం.
అందరికీ మరణాత. మొదటిగా త్రియేక దేవునికి నా మరణాత. అలాగే BIBLE MISSION అందుకొని BIBLE MISSION బయలుపరిచిన మరి అందుకున్న దైవజనులకు నా మరణాత. అలాగే ఇటు అవకాశం ఇచ్చిన BIBLE MISSION అధ్యక్షులైన రెవరెండ్ జె శామ్యుల్ కిరణ్ అయ్య గారికి, బేతేలు గృహవాసులకును, అధికారులైన BIBLE MISSION అధికారులకు నా నిండు వందన మరణాతలు. వేదిక మీద ఉన్నటువంటి అయ్యగారులకు మరి మరణాత. మరి మీ అందరికీ మరణాత మరణాత. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము, పరిశుద్ధుడైన యోహాను గారు రాసిన యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. మరునాడు ఇల్లు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. చాలండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, భూమి ఆకాశముల కంటెను వెండి బంగారముల కంటెను గొప్పదానమగు నీ గ్రంథమును మాకు దయచేసిన దేవా, నీకు వందనములు స్తోత్రములు. నీవు బయలుపరిచిన BIBLE MISSION ఇరవై నాలుగవ సంవత్సరములు. ఆమేన్. భూలోకమంతటికి సువార్త పోవుటకిండియ ప్రధానము, భూలోకమంతటికి సువార్త పోవుటకిండియ ప్రధానము. పైలోకము నుండి వచ్చిన పైలోకము నుండి వచ్చిన బైబిలు మిషనును ఎత్తి చూపుము, బైబిలు మిషనును
ఎత్తి చూపుము. మనోరము
కూడదు నీకు మహిమతల ఖ్యాతి, ఖ్యాతి అనగా ఘనత లేక ఆశీర్వాదము లేదా గొప్పతనము అని మరి మనము చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ యోహాను గారి యొక్క మరి విషయమును గనక పరిశీలన చేస్తే క్రీస్తు శకము తొంభయో సంవత్సరములో మరి యోహాను సువార్త వ్రాయబడినట్లుగా మరి మనకు చరిత్ర ఆధారాలను బట్టి మరి తెలుసుకొనగలము. అలాగనే సువార్తలలో నాలుగు సువార్తలలో కూడా ఈ యోహాను సువార్త చివరిగా వ్రాయబడిన సువార్త అని మరి మనము గమనించవలసిన వారమై ఉన్నాం. ఈ యోహాను సువార్త కలిగినటువంటి ఈ సువార్తలో ఈ ఇరవై ఒక్క అధ్యాయములు కూడా యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పరిపూర్ణతను సూచించు గ్రంథమై ఉన్నది. ప్రతి అధ్యాయములో కూడా యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పరిపూర్ణతను, ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి జీవితమునకును, ఆయన పరిపూర్ణమైనటువంటి మరి వ్యక్తిగత విషయములకును, ఆయన పరిపూర్ణమైనటువంటి సేవా జీవితమునకును, ఆయన పరిపూర్ణమైనటువంటి శిలువ మరణములను మనకు తెలియజేసే ఒక గొప్ప సువార్త యోహాను గారు రాసినటువంటి యోహాను సువార్త. ఈ యోహాను సువార్తలో మొదటి అధ్యాయములో ఉన్న మూడు ప్రాముఖ్యమైనటువంటి విషయములను నేటి కాలం నేను జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త మొదటి అధ్యాయములో మూడు ప్రాముఖ్యమైనటువంటి సంగతులను గనక మనం పరిశీలన చేస్తే, మొట్టమొదటి మాట ఇక్కడ ఈ పరిపూర్ణత అనే ఈ మాటను గనక పరిశీలన చేసినట్లయితే యోహాను సువార్త అధ్యాయం జీవము లేకుండా దేవుడు చేయలేదు, కానీ జీవము కలిగిన దానిలాగానే దేవుడు నిర్మించిన వారై ఉన్నారు. అలాగనే దైవజనులు దేవదాసయ్య గారు సమర్పణ ప్రార్థన స్తుతుల్లో మూడవ మరి అంశములో దైవజనులు ఏం రాశారంటే, దేవా ఇదిగో మాలో ఉన్న జీవము మా బలహీనతను బట్టి నిర్తిలోనికి వచ్చినప్పుడు పోలినటువంటి ఆకారము అని రాశారు. ఈ మానవుని యొక్క ఆకారమును గనక పరిశీలన చేస్తే మానవుని యొక్క ఆకారమే ఎలా కనబడుతుందంట, సిలువ ఆకారములో కనబడుతూ ఉన్నది అని ఒక భక్తులైనటువంటి వారు రాశారు. అలాగనే దేవుడు మానవునికి శరీరము, మూడవది ఇక్కడ జీవవృక్షము మరి మనము కనబడుతూ ఉన్నది జీవవృక్షము.
మంచి చెడ్డల
అలాగనే ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనములో గనక చూస్తే జీవ గ్రంథము అక్కడ మనకు కనబడుతూ ఉన్నది. అలాగనే మూడవదిగా కనుక చూసినట్లయితే యోహాను సువార్త ఆరో అధ్యాయము యేసు క్రీస్తు ప్రభువారికి మనం పోల్చుకోవచ్చు. కనుక ఇక్కడ జీవము కలిగిన ప్రతి దానిని కూడా మరి మనము దేనితో పోల్చుకోవచ్చు కనుక కనుక పరిశీలన చేస్తే యేసు క్రీస్తు ప్రభువారితో మరి మనము పోల్చుకోవచ్చు. అందుకే మరి యోహాను సువార్త మొదటి అధ్యాయములో వ్రాయబడిన మాట, ఆయనలో జీవం ఉండెను. ఆయనలో జీవమున్నది కనుక ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులను కూడా దేవుడు నిర్మించిన వారై ఉన్నారు. అలాగనే రెండవ మాటను కనుక పరిశీలన చేస్తే మరి అదే యోహాను సువార్త మొదటి అధ్యాయములో గమనించినట్లయితే ఇక్కడ మరి ఒక వెలుగు కూడా ఉన్నదని ఇక్కడ మరి మనము చూడగలం. ఈ నిజమైన వెలుగు కానిది ఇంకొకటి కనబడుతూ ఉన్నది. ఈ నిజమైన వెలుగు ఎవరై ఉన్నారనంటే యేసు క్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఈ నిజము కాని వెలుగును మరి ఎవరు తీసుకొని వచ్చారు, ఎవరు చేశారంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, జీవము గల దానిని నిర్మించినటువంటి వారు దేవుడైతే నిర్జీవ స్థితిలోనికి పడవేచున్నటువంటి వారెవరు అనంటే అపవాది అయిన సాతానుడు. నిర్జీవ స్థితిలోనికి, జీవము లేని స్థితిలోనికి పడవేసేవాడు, పడద్రోసేవాడు ఎవరు అని గనక చూస్తే అపవాది అయిన సాతానుడు. అలాగనే గమనించినట్లయితే నిజమైన వెలుగు, ఆ అక్కడ ఒక గుడ్డివాడు మనకు కనబడుతూ ఉంటాడు. గుడ్డివాడు అనగా ఏమి చూడలేనివాడు, వెలుగును చూడలేనివాడు, లేదా వెలుగులో ఉన్నది ఏది కూడా చూడలేనటువంటి ఒక దుస్థితి.
ఊరకుండుమని
అందుకే ప్రభు అంటున్నారు కదా, ఇదిగో గుడ్డివాడు మరి ఏమి చూపించలేడు, త్రోవ చూపించలేడు. కనుక గుడ్డితనముగా ఏది చూపించలేరంటే మహిమ కలిగినటువంటి స్థితిని మరి చూపించలేరు లేదా అందుకోలేరు. ఇక్కడ కనుక చెవుల ద్వారా ఏం విన్నాడనంటే ప్రభువు వస్తున్నాడని విన్నాడు. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో గనక చూస్తే, జనసమూహము దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పెను.
దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడుగగా వారు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వారితో చెప్పెను.
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా.
యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా
చాలండి, ఇక్కడ చూడండి, అతనికి ఏమి లేదు, దృష్టి లేదు లేదా చూపు లేదు, కానీ తన చెవులతో విన్నాడు. ఈ చప్పుడు ఎప్పుడు కలగదే, ఇటువంటి శబ్దం ఎప్పుడు రాదే, కానీ ఇప్పుడు ఇంత శబ్దం వస్తుంది, ఇంత చప్పుడు వస్తుంది, ఏంటి కారణమని అక్కడున్న వారిని అడిగినప్పుడు వారు చెప్పిన మాట ఏంటి? యేసు ప్రభువారి మార్గాన్ని వస్తున్నారు. అలాగనే చూడండి, మీరందరూ కూడా రాజమండ్రి ప్రాంతంలో మరి ఎక్కడ చూసినా కానీ బయటించారు. గర్తించగా మరలా ఏం చేస్తున్నాడు అతను? మరలా ఎక్కువగా కేకలేసాడనే మాట అక్కడ చూస్తుంది. ముప్పై తొమ్మిదో వచనాన్ని గనక చూస్తే, ఊరకుండుమని
ఊరకుండమని ముందర నడుచుచుండువారు వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా
వానిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసిన.
దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను.
చూడండి, ఇక్కడ మరి ఎక్కువగా కేకలు వేశాడంట.
మనం ఏం చేస్తామంటే ఆపదలు వచ్చిన తర్వాత ప్రార్థన తగ్గిస్తాము, శ్రమలు వచ్చిన తర్వాత ప్రార్థన అనుభవం తగ్గిస్తాము, లేదా దేవుని దగ్గరికి రాడేయడం మానేస్తారు కొందరు. కానీ ఇక్కడ శ్రమ వచ్చిన తర్వాత ప్రార్థన అనుభవము, ప్రార్థన జీవితము పెరిగిందా తగ్గిందా? పెరిగింది. అందుకే దైవజనులు అన్నారు, ప్రార్థన ఎప్పటి వరకు చేయాలంటే నెరవేర్పు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలి. ఇదిగో భూలోక సంబంధమైన గొర్రెపిల్ల కాదు, కానీ యేసు క్రీస్తు ప్రభువారి మొదటి పది వచనాల్లో గనక చూస్తే అక్కడ పస్కా గొర్రెపిల్ల మనకు కనబడుతూ ఉంటది. పస్కా గొర్రెపిల్ల, ఆ పస్కా గొర్రెపిల్ల ఎవరు అని గనక మరి మనం పరిశీలన చేసినట్లయితే ఆ పస్కా గొర్రెపిల్లే ఎవరై ఉన్నారండి? యేసు క్రీస్తు ప్రభువారై ఉన్నారని అధ్యాయము ఏడో వచనములో గనక చూస్తే, ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను.
వధింపబడెను.
కనుక పస్కా పశువునకు ఎవరిక్కడ సాదృశ్యముగా కనబడుతున్నారంటే యేసు ప్రభువారే సాదృశ్యంగా కనబడుతున్నారు. ఇక్కడ ప్రవక్త అయిన యెషయా గారు రాసిన యెషయా గ్రంథము యాభై మూడో ఇప్పటి వరకు మనం చదువుకున్నాం కదా, దేవుని గొర్రె పిల్ల. కనుక మూడవది ఆ దేవుని గొర్రె పిల్ల ఎవరో కాదు కానీ యేసు ప్రభువారే. అలాగే నాలుగవదిగా కనుక చూస్తే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరు నుంచి పద్నాలుగు వరకు చూస్తే వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల, వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల అని మనకు అక్కడ వదకు తేబడిన గొర్రెపిల్లలాగా, దేవుని గొర్రెపిల్లలాగా ఆయన మానవుల మధ్యకి రావడానికి గల కారణములను ఒక ఐదు కారణాలు మీకు జ్ఞాపకం చేసి ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని గనక చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము, యేసు క్రీస్తు ప్రభువారు పాపులందరినీ కూడా రక్షించడానికి ఆయన ఎక్కడికి పంపబడ్డాడు?
అయితే
భూలోకానికి పంపబడ్డారు. అందుకే దైవజనులు రాశారు కదా, పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు. కనుక లోకములో ఉన్న మానవులందరి పాపములను కొట్టివేయడానికి ఆ పాపపు
యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను చనిపోయెను.
భక్తిహీనుల కొరకు చనిపోయెను. రెండవ కారణము బలహీనులైన మనలను బలపరచడానికి, బలహీన స్థితిలోనికి వచ్చినటువంటి మనలను మరి బలపరచడానికి పాపము అనే బలహీనత, పాపము వలన
క్రీస్తు రక్తము వలన సమీపస్థులమై ఉన్నారు.
సమీపస్తులై ఉన్నారు.
ఆయ
చాలండి. ఇక్కడ పాపము వలన దేవునికి దూరం అయిపోయినటువంటి మనము, పాపము మరి దైవజనులు అన్నారు, పాపము చేసేవారు ప్రార్థన చేయరు, ప్రార్థన చేసేవారు పాపము చేయరు. ఈ పాపం ఏం చేస్తానంటే దేవునికి మనల్ని నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. సమస్తమైన వారలారా, కుల భేదము లేదు, మత భేదము లేదు, జాతి భేదము లేదు, రంగు భేదము లేదు, ఏ భేదము లేదు. కానీ దేవుడు అందరినీ ఏం చేస్తున్నాడంటే ఆయన పిలుస్తున్నాడు. ఆయన అందరికీ ఉపకారి, ఆయన అందరికీ మేలు చేసేవారు గనక ఆయన దూరంగా ఉన్నటువంటి మనలను ఎలా మారుస్తున్నాడండి? మనలను ఎలా మారుస్తున్నాడండి? సమీపస్తులుగా మారుస్తున్నాడు, మిత్రులుగా మార్చబడ్డానికి. చివరిగా ఐదవదిగా కనుక చూసినట్లయితే చచ్చిన మనలను బ్రతికించడానికి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములో కనుక చూస్తే పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణము.
కనుక ఆ మరణ స్థితిలో నుంచి, అనగా రెండో మరణము తప్పి, అలాగే బలహీనతలో ఉన్నటువంటి మనలను బలపరుస్తూ ఉన్నారు. ఐదవదిగా కనుక చూసినట్లయితే పాపులైన మనలను రక్షించువారై ఉన్నారు. కనుక దేవుని బిడలారా, ఈ ఐదు కూడా ఈ గొర్రె పిల్లలో ఉన్నటువంటి ఆశీర్వాదములు, లేదా గొర్రెపిల్ల భూమి మీదకి రావడానికి గల కారణములు. దైవజనులైన దేవదాసయ్య గారు ఇలా ఏడు విధములైనటువంటి గొర్రెపిల్లలో ఉన్నటువంటి స్థితులు మనకు బోధించిన వారై ఉన్నారు. ఒకటి గొర్రెపిల్ల ఆశీర్వాదం, రెండవది గొర్రెపిల్ల సహవాసము, మూడు గొర్రెపిల్ల జీవ గ్రంథము. ప్రభు ఎప్పుడు వస్తారో మనకు తెలియదు గనక ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయము మనము ప్రభు యొక్క రాకడకు వధువులుగా, పెండ్లి కుమార్తెలుగా సిద్ధపడగలిగిన స్థితి ఆ గొర్రెపిల్లైన క్రీస్తు మనందరికీ అనుగ్రహించి ఆయన రాకడకెత్తబడే బిడ్డలుగా తయారు చేయును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, విన్న మాటలు మా హృదయంలో ఫలింప చేయండి. వచ్చిన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి ఈ గొర్రెపిల్ల రక్తముతో మమ్మలను కడిగి శుద్ధి చేసి మీరు ఆకడకు మమ్మలను సిద్ధపరచుకొనమని సిలువ.